రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో, ఎయిడెడ్ పాఠశాలల్లో 8వ తరగతి చదువుతున్న 4,34,185 మంది విద్యార్థులకు 620 కోట్ల రూపాయల వ్యయంతో బైజూస్ ప్రీలోడెడ్ కంటెంట్తో కూడిన ట్యాబ్లను ఏపీ ప్రభుత్వం వరుసగా రెండోసారి ఉచితంగా పంపిణీ చేస్తోంది.
ఏపీ సీఎం వైఎస్ జగన్ విద్యారంగానికి అధిక ప్రాధాన్యత కల్పిస్తున్నారు. ఇందులో భాగంగా సుమారు 17,500 రూపాయలు విలువగల ట్యాబ్లను 15,500 రూపాయలు విలువగల బైజూస్ కంటెంట్తో కలిపి 8వ తరగతి చదివే ప్రతి విద్యార్థికి 33,000 రూపాయలు లబ్ధి చేకూరుస్తున్నారు. ప్రస్తుతం అందిస్తున్న 4,34,185 ట్యాబ్లతో కలిపి ఇప్పటి వరకు 8వ తరగతి చదువుతున్న విద్యార్థులకు బోధిస్తున్న ఉపాధ్యాయులకు 1305.74 కోట్ల వ్యయంతో 9,52,925 ట్యాబ్లను పంపిణీ చేశారు. 8వ తరగతి విద్యార్థులు పై తరగతులకు వెళ్లినప్పుడు కూడా ఉపయోగపడేలా 8వ తరగతితో పాటు 9, 10 తరగతుల బైజూస్ కంటెంట్ లోడ్ చేసి ట్యాబ్లను అందజేస్తున్నారు. ఇప్పుడు అందించే ట్యాబ్లలో 11, 12 తరగతుల కంటెంట్ కూడా లోడ్ చేసేలా ట్యాబ్ మెమరీ కార్డ్ సామర్థ్యం 256 జీబీకి పెంచి మరీ అందిస్తున్నారు. ఈ ఉచిత ట్యాబ్లలో physics, chemistry, biology, maths, English, TOEFL ప్రిపరేషన్లో విద్యార్థుల సందేహాలను నివృత్తి చేసేందుకు వీలుగా అన్ని ట్యాబ్లలో జనరేటివ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాటా అప్లికేషన్ను కూడా అందుబాటులో ఉంచారు. పిల్లలు సులభంగా విదేశీ భాషను నేర్చుకుని అంతర్జాతీయ స్థాయిలో ఉపాధి పొందేందుకు వీలుగా డ్యూలింగో ఇన్స్టాల్ చేశారు. ఆన్లైన్తో పాటు ఆఫ్లైన్లో కూడా పనిచేసేలా ఈ ట్యాబ్లను రూపొందించారు. మెమరీ కెపాసిటీ పెంచడంతో పాటు ట్యాబ్ సంరక్షణ కోసం రగ్డ్ కేస్ ఇవ్వనున్నారు. టెంపర్డ్ గ్లాస్ వంటి అదనపు హంగులు కూడా ఉంటాయి. ట్యాబ్లలో అవాంఛనీయ సైట్లు, యాప్స్ను నిరోధించే ప్రత్యేక సాఫ్ట్వేర్ ఉంది. 3 ఏళ్ల పాటు సంపూర్ణ వారంటీ కూడా ఉంది. ఏదైనా సమస్య తలెత్తితే సమీపంలోని సచివాలయాల్లో లేదా పాఠశాల హెడ్మాస్టర్కు ఇవ్వాల్సి ఉంటుంది. ఒక వారంలో రిపేర్ చేసి ఇస్తారు లేదా ట్యాబ్ను మార్చి వేరేదైనా ఇస్తారు. డిజిటల్ విద్యను ప్రోత్సహిస్తూ విద్యార్థులను గ్లోబల్ సిటిజన్లుగా తీర్చిదిద్దుతూ ప్రభుత్వ పాఠశాలల్లో 62,000 ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్, 45,000 స్మార్ట్ టీవీలు కూడా ఇవ్వనున్నారు.
నా పేరు టీ లిఖిత. నేను 9వ తరగతి చదువుతున్నాను. ట్యాబ్స్ ఇవ్వడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. దానివల్ల మేము చాలా యూస్ఫుల్గా చదువుకుంటున్నాము. మ్యాథ్స్ ఎక్సర్సైజెస్ కూడా అందులో రావడం జరుగుతుంది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా అందులో ఉన్నాయి. దానివల్ల ఎగ్జామ్లో మంచి స్కోర్ చేస్తున్నాము, బాగా చదువుకోగలుగుతున్నాము. ఈ పాఠశాల ద్వారా టెక్స్ట్ బుక్స్ కూడా అందులో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళినా మేము అందులో చూసి చదువుకోవచ్చు.
జగనన్న ట్యాబ్స్ ఇవ్వడం వల్ల మేము మా జనరల్ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకుంటున్నాం. ట్యాబ్స్లో మేడం చెప్పిన కూడా ట్యాబ్స్లో మళ్ళీ చూసుకోవచ్చు.
క్లాసెస్ మ్యాథ్స్ చాలా టఫ్గా ఉంటాయి. దాంట్లో ఫార్ములాస్ అవి నేర్చుకోవడం వల్ల మాకు ఈజీగా ఉంటుంది. ఈ పాఠశాలలో తెలుగు, హిందీ ముందు లేదు, ఈ సంవత్సరం ఉండింది. ఈ పాఠశాలలో హిందీ, తెలుగు, ఇంగ్లీష్ ఉండడం వల్ల అది కూడా నేర్చుకోగలుగుతున్నాము. ప్రైవేట్ స్కూల్స్ కంటే ఇక్కడ బాగా చెప్తా ఉన్నారు. ఫీజులు ఏం తీసుకోకుండా ఇక్కడ బాగా చదువుతూ ఉన్నారు. మేము కూడా ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళకన్నా ఎక్కువ ర్యాంక్ స్కోర్ చేసి చదువుకుంటాము.